భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆదేశాలతో చైతన్యం డ్రగ్స్ పై యుద్ధం పేరుతో జిల్లా పోలీసులు అవగాహన కల్పిస్తున్నారు. ఈ క్రమంలో భద్రాచలం ఏఎంసీ డబుల్ బెడ్రూమ్ కాలనీలో డ్రగ్స్తో కలిగే దుష్ప్రభావాలు నాటకాల రూపంలో ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో CI Nagaraju, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
పార్వతి, రే జానే
అంకుల్.
ఎరా కాలేజీకి వెళ్ళలేదు ఎలా?
ఈ కార్యక్రమం అనేది చైతన్యం డ్రగ్స్పై యుద్ధం అనే కార్యక్రమం అనేది మన జిల్లా గౌరవ ఎస్పీ గారు శ్రీ రోహిత్ రాజ్ ఐపీఎస్ గారు నెల రోజులు అక్టోబర్ 15వ తారీఖు నుంచి నవంబర్ 15వ తారీఖు వరకు నెల రోజుల పాటు రోజు ఒక కార్యక్రమం చొప్పున మన జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పరిధిలో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. రకరకాలుగా మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్తో పాటు ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా ఈ గాంజా నిర్మూలన గురించి మనం చేయడం జరుగుతుంది. ముఖ్య విషయం ఏంటంటే అందరు గాంజా ఎడిక్షన్ చాలా ఉంది భద్రాచలంలో అంటున్నారు, కానీ ఎవరు కూడా ఇంతవరకు మా దగ్గరకు వచ్చి మా పిల్లలు కానీ మా ఇంట్లో వీళ్ళకి ఈ అలవాటు ఉంది, కొంచెము మీరు ఈ డిఅడిక్షన్ సెంటర్లో పంపించండి, కొంచెం కౌన్సిలింగ్ చేయండి అని చెప్పేసి ఏ పేరెంట్ కానీ ఎవరు కూడా మా దగ్గరికి రాలేదు. అంటే తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా అనేది అర్థం కావట్లేదు. మేమే కొంచెం ఈ నైట్ ఈవినింగ్ టైంలో హాట్స్పాట్స్ అన్ని చెక్ చేస్తున్నాం, గాంజా ఎక్కడెక్కడ తాగుతున్నారు అని చెప్పేసి మేమే చెక్ చేసుకొని మేము రెగ్యులర్గా పెట్రోలింగ్ కూడా చేస్తున్నాం. అన్ఈవెన్ టైంలో మిడ్ నైట్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. మీ ఏరియాలో ఏదైనా కనుక ఇట్లా గాంజా బ్యాచ్ ఏదైనా ఉంటే కనుక మాకు వెంటనే నా నెంబర్ కాల్ చేయండి, నా నెంబరు లేకపోతే డయల్ 100 కాల్ చేయండి. చేస్తే మేము వెంటనే 5 నిమిషాలలో మీ ముందుకు వస్తాము. ఏదైనా ఉంటే మీ ప్రాబ్లం ఏమైనా క్లియర్ చేస్తాం. వాళ్ళని తీసుకొని పోయి కౌన్సిలింగ్ అయితే కౌన్సిలింగ్స్, లేకపోతే కేసులు రిజిస్టర్ చేస్తే కేసులు కూడా రిజిస్టర్ చేస్తాం. ఇప్పుడు స్కిట్లో చూపించినట్టు కాలేజీకి వెళ్తున్నాడు, మంచిగా చదువుతున్నాడు, లాస్ట్కు జాబ్ కూడా వచ్చింది, కానీ ఏమైంది, ఏదో కేసులో ఇరుక్కుపోయిండు. ఆ కేసులో ఇరుక్కుపోవడం వల్ల అన్ని రోజులు కష్టపడి చదివింది కూడా వృధా అయిపోయింది, జాబ్ కూడా కోల్పోయే పరిస్థితి వచ్చింది. అవునా కాదా? మనం ఎంత కష్టపడి చదివినా మనం ఏదో ఒక కేసులో ఇరుక్కుపోయి, ఓన్లీ గాంజా కేసు అనే కాదు, ఏ చిన్న కొట్లాట కేసు అయినా, ఏ చిన్నది ఏదైనా పెట్టి కేసు అయినా ఉన్నది అని అంటే పోలీస్ వెరిఫికేషన్లో దొరికిపోతారు. అది మీ జీవితానికి అదొక ఇది ఇబ్బందికరంగా మారుతుంది. వచ్చిన జాబ్ కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉండి ఉంటుంది. కాబట్టి మీకు ఒక మా తరపు నుంచి చిన్న అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాము.